నేను కట్టుకున్న శారీ లాంటిదే ఇంకొక పీస్ అండి ఇది, మెజంతా పింక్. ఇది పల్లో వచ్చేసి వీవింగ్ పల్లో వస్తుందండి. బ్లౌజు ఫ్లోరల్లో ఇచ్చారండి బ్లౌజు, ఫైన్ క్వాలిటీ. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ కూడా టెసర్ శారీస్లోకి మీ ముందుకు వస్తున్నానండి. టెసర్ శారీస్లో కూడా మంచి క్వాలిటీ అండి. యాక్చువల్గా టెసర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, కానీ ఎక్కువ అవే చేస్తున్నాను. టెసర్లో చాలా వెరైటీస్ వచ్చినాయి, అందుకని ఇన్ని వీడియోలు చేయాల్సి వస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను కట్టుకుంది కూడా టెసర్ శారీ అండి ఇది. దీంట్లో యాక్చువల్గా కొంచెం ప్రింట్, డిజిటల్ ప్రింట్ ఇస్తారు. నేను బ్లౌజు మ్యాచ్ అయిపోయిందని ఇది వేసేసుకున్నానండి. అంటే కలరు మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. దేశీ టెసర్ అంటారండి దీన్ని. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ తోటి ఫ్లవర్స్ వచ్చాయండి శారీలో. ఇందులో సేమ్ కలర్ అవైలబుల్ ఉందండి, ఇంకొక కలర్ ఉంది, నేను ఇందులో చూపిస్తానండి మీకు. నెక్స్ట్ కలర్ అండి magenta pink, all over design వచ్చింది. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్కి స్మాల్ డిజైన్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కలర్ ఇది. నెక్స్ట్ కలర్ అండి మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది. ఇది మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో అండి. దాని మీద కూడా మీకు డిజైన్, ఫ్లోరల్ డిజైన్, చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అంత బాగా ఇచ్చాడండి. ఇది మొత్తం పెయింట్ అనుకుంటానండి ఇది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి మంచి వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్ అనమాట ఇది. ఇంత హెవీ క్వాలిటీ అంటే మీరు ఈ ఫ్యాబ్రిక్ చూస్తే మీరే చెప్తారండి చాలా బాగుంది క్వాలిటీ అని. ఇది మొత్తం సేమ్ సెల్ఫ్ కలర్ వచ్చిందండి, డిజైన్ మాత్రం మొత్తం ఫ్లోరల్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా లెవెన్ థౌజండ్. దేశీ టస్సర్లోనేనండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇది, ఆల్ ఓవర్ మీకు డిజైన్ వస్తుందండి. టూ సైడ్స్ బుగ్రు బార్డర్ వస్తుందండి. కొంచెం హె ప్రీమియం క్వాలిటీ అనమాట ఇది ఇంకొంచెం. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ పడుతుందండి ఇది.
చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ అండి, ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో. కలర్ కూడా మీకు మంచి పర్పుల్ కలర్ ఉందండి. ఇది ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్కి మీకు డిజైన్ వస్తుందండి, స్మాల్ డిజైన్ ఇచ్చారు. చాలా అంటే చాలా క్లాస్గా ఉందండి శారీ. నెక్స్ట్ కలర్ అండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్కి కూడా బ్రౌన్ కలరే బార్డర్ వచ్చింది. బార్డర్లు చూడండి చాలా బాగుంటాయి బార్డర్ అన్నీ కూడా మీకు. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తాయి మీకు. ఇది ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ అండి. ఇది ఇంకొక కలర్ అండి, ఇది మంచి మెరూన్ కలర్. ఇది ఇందులో కలర్స్ మీకు పింక్ వస్తుంది, పీచ్ కలర్ వస్తుంది, లెమన్ ఎల్లో వస్తుంది, అన్ని కలర్స్ వస్తాయండి. ఇవి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో వస్తాయండి ఇందులో కావాలంటే మాత్రం మీకు. ప్రజెంట్ అయితే టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది పైనేమో బ్లూ కలర్ వచ్చింది, కింద మొత్తం చూడండి మీకు ఇంత హెవీ క్వాలిటీలోనే ఇలాంటి డిజైనర్ పీసెస్ వస్తాయండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్ ఇవి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మీకు. ఇది వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజు సెల్ బ్లూ కలర్ ఇచ్చారండి, ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి ఆనంద బ్లూ. ఇది ఆ కలర్ మీద మీకు డిజైన్ ఆల్ ఓవర్ వచ్చింది. ఇది పల్లో వస్తుందండి, బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. Seven thousand eight hundred. Next colour అండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ మీద మొత్తం పిచ్వాయి ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత స్మూత్ ఉందో కదా. ఇది పల్లో అండి. ఇది దీనికి మాత్రం కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజు. ఇది కొంచెం మెరూన్ కలర్ వచ్చింది బ్లౌజ్, అంటే మెజంతా పింక్ మెరూన్ మిక్స్ లాగా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి శారీ. Seven thousand eight. ఇంకో నెక్స్ట్ కలర్ అండి, ఇది సపోటా కలర్, మంచి కలర్ కాంబినేషన్. దాని మీద ఆల్ ఓవర్ మీకు కలంకారీ వచ్చింది. ఇదిగోండి ఇది పల్లో వస్తుంది ఇలా. ఆ బ్లౌజు కొంచెం స్ట్రైప్స్ ఇచ్చారండి, ఇది కాంట్రాస్ట్లో ఇలా స్ట్రైప్స్ వచ్చింది. హెవీ క్వాలిటీ అండి ఇది. నెక్స్ట్ టెస్సర్లో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఇది దేశీ టెస్సర్ అంటారు. బార్డర్ని పుగ్రు బార్డర్ అంటారండి. చాలా బాగుంది చూడండి బార్డరు, స్మాల్ బార్డర్ వస్తుంది. Almost two two and half inch border వస్తుంది టూ సైడ్స్. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ అండి ఇది. కొంచెం ఇది బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. ఇది టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి దీని ప్రైస్. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ మీకు ఇదిగోండి ప్లెయిన్ వచ్చి బార్డర్కి ఇస్తారండి బ్లౌజ్. మొత్తం హ్యాండ్ కలంకారీ అండి ఇదంతా కూడా మీకు. నెక్స్ట్ కలర్ అండి కొంచెం బ్రౌన్ కలర్. అంటే ఈ డిజైన్లో ఈ కలర్ అసలు చెప్పడానికి కూడా రావట్లేదండి, అంత బాగుంది కలర్ కాంబినేషన్. డిజైనర్ పీస్ కదా, అందుకని మీకు ఈ కలర్స్ వస్తాయి దీంట్లో. హలో పైన ప్లెయిన్ వచ్చింది, బార్డర్ మొత్తం డిజైన్ వచ్చిందండి. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి సీ గ్రీన్ కలర్. సీ గ్రీన్కి కొంచెం పల్లో కూడా మీకు కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ ఇది ఇది సింగిల్ పీస్ ఉందండి, ఆల్రెడీ టూ పీసెస్ వచ్చి అయిపోయింది. ఇది సేమ్ టెస్సర్ ఫ్యాబ్రిక్లోనండి, ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ అండి ఇది. దీంట్లో చూడండి వీవింగ్లో కూడా మీకు కొంచెం ఇలా బుట్టీలాగా ఇచ్చాడండి, థ్రెడ్ బుట్టి మీద చెమ్కీలాగా వచ్చింది. ఇది మీకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది మంచి గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద చాలా బాగా వచ్చిందండి. మొత్తం పెయింట్ అనమాట ఇది. ఇది పల్లో అండి. ఇది పల్లోలో కూడా మీకు తెలుస్తుంది చూడండి, ఇది మొత్తం మీకు వీవింగ్లోనే వచ్చిందండి డిజైన్ మొత్తం. ఇది బ్లౌజ్ అండి, స్ట్రైప్స్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్. బ్లూ కలర్కి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది, బ్లౌజు బుట్టి వచ్చింది చూడండి. నెక్స్ట్ కలర్ అండి, పైనేమో కొంచెం రస్ట్ కలర్ లాగా వచ్చింది మిడిల్లో. ఇక్కడ మొత్తం మీకు క్రీమ్ కలర్ అండి, లైట్ క్రీమ్, అంటే క్రీమ్ కలర్ కూడా లెమన్ ఎల్లో అంటారు కదా, అలా వచ్చింది colour combination. Two sides brown colour వచ్చిందండి, రస్ట్ కూడా కాదు, బ్రౌన్ కలర్ ఇది. ఇది పల్లో అండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుందండి. Ten thousand eight. Next colour అండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ మీద కలర్స్ ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. రెడ్, క్రీమ్ కలర్, అలా కలర్ కాంబినేషన్ బాగా ఎలివేట్ అయిందండి. ఇది పల్లో వస్తుంది, బ్లౌజు ప్రింట్ ఇస్తారండి కొంచెం బ్లౌజ్ ఇది. నెక్స్ట్ కలర్ అండి గ్రే కలర్. గ్రే కలర్కి బ్రౌన్ కలర్ వచ్చింది, two sides border. Colour combinations అన్నీ చాలా బాగుంటాయండి. ఇది ప్రతిదీ డిజైనర్ వే శారీ. ఇది బయట ఫంక్షన్స్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్. ఇది పల్లో వస్తుంది, ఇదిగోండి ఇది బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ అండి మెజంతా పింక్. మెజంతా పింక్ మీద కూడా మీకు బాగా కనిపిస్తుంది చూడండి డిజైన్. ఇందులో చాలా అండి, నాకు టెసర్ శారీస్ ఎక్కువ తెస్తానండి, ఎందుకంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి టెసర్ శారీస్కి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి ప్రతి ఒక్కళ్ళండి, చాలా thanks అండి. ఇది బ్లౌజ్ అండి, మెజంతా కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి లావెండర్. ఇది మొత్తం సెల్ఫ్ వచ్చిందండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో, ఇది బ్లౌజ్ కూడా చాలా మంచి కలర్ ఇచ్చిందండి. కొంచెం బ్రౌన్, కొద్దిగా శారీ మీద కంటే కూడా బ్లౌజ్ కొంచెం డార్క్ వచ్చింది. ఇందులో చాలా సేల్ చేశానండి, ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను నేను. ఇది ఎంత మంచి రెస్పాన్స్ అంటే చాలా శారీస్ సేల్ అయ్యాయండి. ఇవి ఆర్డర్ ఇచ్చాను అనమాట చాలా. కాకపోతే ఇది కూడా వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుందండి ఆర్డర్ ఇచ్చాక. మొత్తం పెయింట్ అండి, పెయింట్లో సెల్ఫ్ వర్క్ వస్తుంది. ఇది ఇది యాక్చువల్గా వీవర్కి చెప్పాను, కొంచెం మాకు ఎక్కువ సేల్ చేస్తున్నాము, కొంచెం కాస్ట్ తగ్గించమంటే కొంచెం తగ్గించారండి. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చున్నాను. ఫైవ్ శారీస్ వచ్చాయండి, అయిపోయాయి. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, టూ కలర్స్ ఉన్నాయి. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ వచ్చేసి మీకు. నెక్స్ట్ కలర్ కూడా లైట్ లెమన్ ఎల్లో అండి. ఇది అంటే లెమన్ ఎల్లో క్రీము అలా మిక్స్ అయినట్టు అనిపిస్తుంది. ఇది ఫ్లవర్స్ దీని మీద మీకు ఇంకా బాగా ఎలివేట్ అయినాయండి. బార్డర్ మాత్రం బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది దీని బ్లౌజ్ ఇదిగోండి, ఈ బ్లౌజ్ వస్తుంది. టెస్సర్లోనే ఇంకొక ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ హండ్రెడ్ కౌంట్లో చేసిన ఫ్యాబ్రిక్. ఇది క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. ఇది దీని ప్రైస్ మాత్రం మీకు సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది చాలా హెవీ క్వాలిటీ అండి. ఇది ఇది పల్లో వస్తుందండి, వీవింగ్ పల్లో. దీని బ్లౌజు డాట్స్ ఇచ్చారండి మీకు బ్లౌజ్కి. ఇంకొక కలర్ అండి, ఇది సీ గ్రీన్. సేమ్ ఇందాక చూపించిన డిజైన్లోనే ఇంకొక కలర్ ఇది sea green. Light mehndi green border వచ్చింది. బార్డర్ మీద మళ్ళీ మీకు త్రీ ఇంచెస్ దాకా మళ్ళీ డిజైన్ వచ్చింది చూడండి, లీవ్స్ డిజైన్ ఇచ్చారు. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్. ఇవి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఎందుకంటే ఇది ఇది క్వాలిటీ హెవీ అండి. తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చెక్స్ శారీ ఉన్నాయి. మీకు అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Next colour blue colour, royal blue అండి. ఇది సారీ నావీ బ్లూ అండి. నావీ బ్లూ మీద మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది పల్లో, పల్లో వచ్చి వీవింగ్ పల్లో వస్తుంది. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అదే ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మిడిల్ మొత్తం చెక్స్ వచ్చింది. కింద బార్డర్లో కూడా మీకు చూడండి, ఇక్కడ కలర్ కాంబినేషన్ ఏమో కాంట్రాస్ట్ వచ్చింది, కొంచెం స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే చెక్స్లో తక్కువ క్వాలిటీలో కూడా ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది హెవీ క్వాలిటీ అండి. ఇది మీకు పల్లో వచ్చేసి ఇదిగోండి, ఇది పల్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ చూడండి చాలా బాగా వచ్చింది, డిజిటల్ ప్రింట్ తోటి పల్లో బ్లౌజ్ మొత్తం ఇలానే వచ్చింది మీకు. వీటి ప్రైస్ కూడా సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది నెక్స్ట్ ఇంకో కలర్ అండి. ఇది బ్లూ కలర్, నావీ బ్లూ కలర్కి two sides maroon colour border వచ్చింది.
ఇది పల్లో అండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఫైన్ క్వాలిటీ ఇది. నెక్స్ట్ కలర్ అండి పీచ్ కలర్. పీచ్ కలర్ మీద two sides light mustard yellow వచ్చి దానికి మళ్ళీ బార్డర్ మీద మళ్ళీ చూడండి కొంచెం ఇలా ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఇంచెస్ దాకా ఇంకొక డిజైన్ వచ్చింది. డిజైనర్ వేర్ బాగుందండి శారీ మొత్తం కలర్ కాంబినేషన్. ఇది పల్లో చూడండి, పల్లో ఇలా వస్తుంది. బ్లౌజు ఇదిగోండి ఈ మ్యాంగోస్ తోటి డిజైన్ వచ్చింది బ్లౌజ్ మొత్తం. నెక్స్ట్ కలర్ అండి వైలెట్ కలర్. ఇది వైలెట్కి పైన ప్లెయిన్ వచ్చి కింద మొత్తం బార్డర్ మొత్తం చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్, చాలా బాగుంది చూడండి. ఇలా వేసుకున్నా కానీ క్లాస్గా ఉంటుంది శారీ అంతా. ఇది పల్లో వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీస్ మీకు seven thousand eight hundred. Next colour అండి లైట్ క్రీమ్ కలర్. ఇది క్రీమ్ కలర్కి బ్రౌన్ కలర్ వచ్చింది బార్డర్, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది ఇలానే. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ అండి వైన్ కలర్. ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్ చూడండి, చాలా క్లాసీ లుక్ ఉందండి ఈ కలర్ అయితే. డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మంచి ఫ్యాబ్రిక్తో చేసిన క్లాత్ క్వాలిటీ అండి ఇది. ఇది పల్లో వస్తుంది. Blouse wine colour plain blouse వచ్చింది. మా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంకొక వీడియోలో మీ ముందు ఉంటానండి. Thank you అండి.